ఇది వచ్చేసి లోలు సరుకు. ఆ ముందు పక్క ఉంది కదా, అది సుల్తాన్ సరుకు.
హాయ్, నమస్తే అందరికీ. ఈరోజు డేట్ వచ్చేసి పన్నెండు ఏడు రెండు వేల ఇరవై ఐదు. ఈరోజు రెండు చోట్ల డెలివరీ ఇచ్చారు మా కంపెనీలో. ఒకటి వచ్చేసి సుల్తాన్ సెంటర్ ఒకటి, ఇంకొకటి వచ్చేసి లూలు మార్కెట్. చూడండి, ఎదురు కనిపిస్తుంది కదా, ఇదే సుల్తాన్ సెంటర్. ప్రస్తుతానికి ఇక్కడికి వచ్చాను. ఇంకా మా కంపెనీ మనిషి రాలేదు. అతను వచ్చిన తర్వాత ఇక్కడ సరుకు దింపేసి తర్వాత లూలు మార్కెట్ ఉంది, ఇంకా అక్కడికి వెళ్తాను.
ఇది వచ్చేసి లోలు సరుకు. ఆ ముందు పక్క ఉంది కదా, అది సుల్తాన్ సరుకు. ఆ ముందు అది దించాలి. ఇప్పుడు వస్తాడు మా కంపెనీ అతను. అతను వచ్చిన తర్వాత ఆ సరుకు దించేసి తర్వాత లూలుకి వెళ్ళాలి. మా కంపెనీ అతను వచ్చిండు, బిల్లు తీసుకొని లోపలికి వెళ్ళాడు ఇప్పుడే.
ఇంకా అతను వస్తే సరుకు దింపేస్తాము. బిల్లు పట్టుకుని లోపలికి వెళ్ళాడు. వాళ్ళు చూసి వాళ్ళు ఓకే అంటే సరుకు దింపేసి లోపల సెట్ చేస్తాము. ఇంకా సరుకు అయితే దించేసాము. ఇదే సరుకు మొత్తం లోపల పెట్టేసాము. ఇంకా దాన్ని లైన్లో పెట్టేసి అతను రిసీవింగ్ చేపిస్తాడు. తర్వాత నేను ఇక్కడి నుంచి బయలుదేరి లూలుకి వెళ్ళిపోతాను.
వీడియో నచ్చితే లైక్ చేయండి. కువైట్ గురించి మరిన్ని వీడియోలు చూడడం కోసం కువైట్లో నేను మన ఛానల్ని సబ్స్క్రైబ్ అండ్ ఫాలో చేయండి అబ్బా, ప్లీజ్.